రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు CITU ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులు సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కోడం రమణ మాట్లాడారు.
ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు.
వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి.
రమ్మనూరి మన వినతి పత్రం.
అమ్మ జరగకపోతే ఇటు జరగండి,
పరిశుభ్రంగా ఉన్నాయంటే ఈ పారిశుద్ధ కార్మికులు చేయబట్టే ప్రతి ఒక్క పల్లె పరిశుభ్రంగా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఒక్క కార్మికుడు బతకాలంటే ఎనిమిది నెలలు, ఆరు నెలలు, మూడు నెలలు జీతాలు ఇవ్వకుంటే ఎలా బతకరు అని నేను ప్రభుత్వానికి తెలుపుతున్నాను. అదే కాకుండా ప్రతి ఒక్క కార్మికుడు ఆరు నెలలు, మూడు నెలలు, ఒక నెల జీతం రాకుంటే అదే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎట్లా ఒకటో తారీఖు నాడు ఆ విధంగా అమలు చేస్తున్నారో అదే విధంగా మాకు అమలు చేయాలని చెప్తున్నాము. ప్రతి ఒక్క కార్మికుడు అలా పిల్లలు కానీ భార్య పిల్లల్ని పోషించుకోవడానికి ఎంత అవస్థ పడుతున్నారో అసుఖం మీకు గవర్నమెంట్కు తెలుసు. యథావిధంగా అదే ఫస్ట్ తారీఖు నుంచి మా పారిశుద్ధ కార్మికులు ఆరు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు ఇదే విధంగా ఉన్నాయి కాబట్టి అదే గ్రాంట్ ద్వారా కాక ఎంతమంది ఎంతమంది వర్క్ చేస్తారో వాళ్ళకు వాళ్ళ బ్యాంకులో డబ్బులు వాడేటట్టుగా అదే విధంగా చేయాలని కోరుతున్నాను.
కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని, అదేవిధంగా కనీస వేతనం అమలు చేయాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, వీరికి ప్రమాద బీమా, సాధారణ బీమా సౌకర్యాలు కల్పించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నూట పంతొమ్మిది నియోజకవర్గ ఎమ్మెల్యేలకు వినతిపత్రాలు అందించే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో స్థానిక శాసనసభ్యులు కేటీఆర్ గారికి వినతి పత్రం అంది క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందించడం జరిగింది. మరి గ్రామాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉండడం కోసం అహర్నిశలు కష్టపడి సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు ఇప్పటికే అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వీరికి ఆరేడు నెలల నుంచి వేతనాలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితిలో మరి వారి కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గత ప్రభుత్వంలో వీరి సమస్యలు పరిష్కరించాలని, పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం అమలు చేయాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ముప్పై నాలుగు రోజుల పాటు సమ్మె చేసినా కూడా గత ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సమ్మె చేసిన సందర్భంగా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, అంద మంత్రులందరూ కూడా మరి సమ్మె శిబిరాల వద్దకు వచ్చి మరి గ్రామ పంచాయతీ కార్మికుల సేవలు వెలకట్టనేవి, వీరి కృషితోనే మరి గ్రామ గ్రామాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉంటున్నాయని చెప్పి వీరికి మరి కనీస వేతనం అమలు చేయాలి, మల్టీపర్పస్ విధానం అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్పి హామీ ఇచ్చి ఇప్పటికీ మూడు నెలల కాలం అవుతుంది తెల తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. కానీ ఇప్పటి వరకు కూడా ఈ అతి తక్కువ వేతనాలు చెల్లిస్తున్న కార్మికుల వేతనాలు మరి పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ స్థానికంగా నియోజకవర్గ ఎమ్మెల్యే కేటీఆర్ గారిని కూడా ప్రశ్నించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని వెంటనే జిల్లాలో రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలు చెల్లించాలి. అదేవిధంగా మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం కనీస వేతనం అమలు చేయాలి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి మరి జనాభా ప్రస్తుత జనాభా ప్రాతిపదికన నియమించాలని, మరి గ్రామ పంచాయతీ కార్మికులకు కనీసము ప్రమాద బీమా కావచ్చు, సాధారణ బీమా సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చనిపోతే వారికి కూడా ప్రమాద బీమా, సాధారణ బీమా సౌకర్యాలు కల్పించి ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ నెల మార్చి ఇరవై ఒకటో తేదీన CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చెలో హైదరాబాద్ కమిషనరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అయినా కూడా సమస్య పరిష్కారం కాకుంటే కనుక నిరవధిక సమ్మెకు వెళ్ళైనా సరే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం గురించి CITU ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహిస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.